డిశ్చార్జ్ అయ్యి ఇంటికైతే వచ్చాను. చాలా సివియర్ సర్జరీ, ఫైవ్ అవర్స్ జరిగింది సర్జరీ కూడా. రెండు సర్జరీస్లో కూడా దరిదాపు తొమ్మిది పది కుట్లు పడ్డాయి. గట్టిగా మాట్లాడలేకపోతున్నా. స్టమక్, యూరిన్ బ్లాడర్ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోవడంతో ఏం అర్థం కావట్లేదు. నిజాయితీగా ఛానల్ని నడపాలి అనుకునే టైంలో సారీ మనల్ని ప్రూవ్ చేసుకునే టైం వచ్చినప్పుడు బ్రేక్ వస్తే పది మంది పది రకాలుగా అనుకుంటారు. ఏంటి ఈ అమ్మాయి ఛానల్ ఎత్తేసిందా, ఇంకేదైనా జరిగిందా, లేకపోతే అలా ఉంటే నీకు ఎవ్వరూ సహాయం చేయరు, నీతో ఎవ్వరూ రారు, కనీసం ఎలా ఉన్నావమ్మా అని అడిగిన వాళ్ళు లేరు. మా అమ్మ, నా హస్బెండ్, నా ఫ్యామిలీ ఎంత సపోర్ట్గా నిలిచారో మీరు అంతే. నిజంగా చెప్తున్నా. ఈవెన్ ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కూడా రీజన్ ఏంటంటే, ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. ఎందుకంటే నేను తప్పు చేయట్లేదు, నేను మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది. సనాతన ధర్మం, జాతీయవాదం. కొంచెం టైం ఇవ్వండి, అప్పైనా పర్లేదు, ఇంకా అదాల పాతాళంలోకి ఆర్థికంగా వెళ్ళినా పర్లేదు. అది నా సిచ్యువేషన్, ఇంతకంటే నేనేం చెప్పలేను. అందరికీ నమస్తే అండి, నేను మీ journalist navatha. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాను. డిశ్చార్జ్ అయ్యి ఇంటికైతే వచ్చాను. But doctors three months full రెస్ట్లోనే ఉండాలి అని చెప్పారు. వీడియోస్ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా. గట్టిగా మాట్లాడలేకపోతున్నా. కానీ సర్జరీ టైంలో నేను పెట్టిన వీడియో కానీ, ఆ తర్వాత హాస్పిటల్లో నేను రికవరీ అయినా అని పెట్టిన వీడియోస్ కానీ, ఒక్కొక్కరు చూపించిన ప్రేమ అభిమానాలు ఖచ్చితంగా నాకు ఈ వీడియో చెయ్యాలి అనిపించింది, అందుకే చేస్తున్నా. కొంచెం వాయిస్ స్లోగా ఉండొచ్చు, నిదానంగా ఉండొచ్చు, బట్ ప్రతి ఒక్కరూ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు.
ఛానల్ నడిపించడమే ఒక ఏమంటారు ఛాలెంజింగ్గా ఉన్న నా లైఫ్లో టూ అండ్ హాఫ్ ఇయర్స్లోనే రెండు మేజర్ సర్జరీలు. అయితే చాలామంది నాకు ఏ సర్జరీ జరిగిందో తెలియక డిస్క్ బల్జ్ అయింది అనుకుంటున్నారు, కానీ కాదండి. నాకు డిస్క్ బల్జ్ అయిన మాట నిజమే, బట్ టూ ఇయర్స్ బ్యాక్ దానికి సర్జరీ అయింది. C six C seven replace చేశారు. కానీ నాకు లాస్ట్ గురువారం జరిగిన సర్జరీ గైనిక్కి సంబంధించింది. చాలా సివియర్ సర్జరీ, ఫైవ్ అవర్స్ జరిగింది సర్జరీ కూడా. డాక్టర్స్ కూడా చాలా మేజర్ సర్జరీ అని చెప్పారు. ఇది క్లారిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చెప్పా కదా, అన్ని టాస్క్లే మనకు లైఫ్లో, ఏది అంత ఈజీగా రాలేదు, రాదు. అలా అని ఓటమి నొప్పుకొనో బాధపడుతునో కూర్చొనే అమ్మాయిని కాదు నేను. ఎంత లైఫ్లో ఛాలెంజెస్ వస్తే అంత బాగా గెలుస్తాను, నన్ను నేను ప్రూవ్ చేసుకోగలుగుతాననే నమ్మకంతో ఉన్న అమ్మాయిని. బట్ ఈ రెండు సార్లు కూడా, రెండు సర్జరీస్లో కూడా నాకు సపోర్ట్గా నిలిచింది మీరే. ఫస్ట్ నాకు అయిన సర్జరీ నేను ఛానల్ స్టార్ట్ చేసే ముందు అయింది. సో ఆ సర్జరీ నుంచి రికవరీ అయ్యాను. డైరెక్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లోకి వెళ్ళి ఫిఫ్టీన్ డేస్లో వర్క్ స్టార్ట్ చేయగలిగాను. బట్ ఈసారి గైనిక్ ప్రాబ్లం తోటి స్టమక్, యూరిన్ బ్లాడర్ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోవడంతో డాక్టర్స్ అయితే చాలా క్లియర్ కట్గా చెప్పారు, త్రీ మంత్స్ ఫుల్ రెస్ట్ ఉండాల్సిందే అని. ఏం అర్థం కావట్లేదు, ఎన్ని వీడియోలు చేయగలుగుతాను, ఎంత తొందరగా చేయగలుగుతాను. ఓ పక్క నుంచి ఆఫీస్ పెట్టి ఇంకా గట్టిగా నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయాలి అన్న టైంలో ఊహించని విధంగా ఇది జరిగింది. బేసిక్గా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఈ ప్రాబ్లంతో ఉన్నా కూడా సర్జరీకి వెళ్ళాలి అనుకోలేదు. సర్జరీ అంటే భయం కాదు, నా కెరియర్ అంటే ఇష్టం. దానికి బ్రేక్ రాకూడదు, మనల్ని ప్రూవ్ చేసుకునే టైం వచ్చినప్పుడు బ్రేక్ వస్తే ప్రాబ్లం అయిపోయిద్ది అని. అందులో నిజాయితీగా ఛానల్ని నడపాలి అనుకునే టైంలో సారీ సారీ ఆర్థికంగా చాలా ఇబ్బందులు చూశాను. వాటి నుంచి బయటపడే అవసరమైతే అప్పు చేసైనా నేను ఆఫీస్ పెట్టాలి, ఎందుకు పెట్టలేకపోతున్నాను అందరూ పెట్టగలుగుతున్నప్పుడు, నన్ను ఆదరించే జనాలు ఉన్నప్పుడు అని నేను దానికోసం ట్రై చేస్తున్నా. ఆ టైంలో ఒక వన్ మంత్ చాలా ఇబ్బంది పడ్డాను హెల్త్ ఇష్యూతో. డాక్టర్స్ ఇక నువ్వు కాదు అనుకుంటే ఆ ఇన్ఫెక్షన్ బాడీలో మిగిలిన ఆర్గాన్స్లోకి కూడా వెళ్తాయి, అప్పుడు ఏది ఉండదు లైఫే, ఆలోచించుకో అని చెప్పారు.
ఇంకా తప్పదు అనే టైంలోనే సర్జరీలోకి వెళ్ళాను. ఇవన్నీ మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, నాకు ఈ సర్జరీకి మా అమ్మ, నా హస్బెండ్, నా ఫ్యామిలీ ఎంత సపోర్ట్గా నిలిచారో మీరు అంతే. నిజంగా చెప్తున్నా, మీ ఇంట్లో బిడ్డకి ఏదో బాధ జరిగితే ఎలా ఆదుకుంటారో అలా ఆదుకున్నారు, నిలబడ్డారు. మీరు చేసిన ప్రతి బ్లెస్సింగ్ మా హస్బెండ్ నాకు చెప్తూనే ఉన్నారు. అండ్ మా అమ్మ మాట్లాడింది కొందరితో, మా అమ్మ చెప్తూ ఉంది. చాలా చాలా సంతోషంగా అనిపించింది. సర్జరీ జరుగుతున్న టైంలో నేను వీడియో చేసినప్పుడు బేసిక్గా కూడా ఛానల్లో వీడియోస్ ఆగిపోతున్నాయి అంటే ఏంటి ఈ అమ్మాయి ఛానల్ ఎత్తేసిందా, ఇంకేదైనా జరిగిందా, లేకపోతే వచ్చిన కాల్స్కి భయపడి ఆపేసిందా అని పది మంది పది రకాలుగా అనుకుంటారు. దానికి ఫుల్ స్టాప్ పెట్టడం కోసమే ఈ వీడియో చేశాను. ప్రతిరోజు నేను అడిగేదాన్ని, ఒక ప్లీజ్ వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేయండి, మీ సబ్స్క్రిప్షన్ మన R voice కుటుంబాన్ని మరింత పెంచుతుంది అని. నిజంగా నాకు ఎంత పెద్ద కుటుంబం ఉంది అనేది నా సర్జరీ టైంలోనే తెలిసింది. ఒక్క రూపాయి పది రూపాయలు పంపించారు చాలామంది అన్నలు. Thank you అన్న. ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. నాకు అవి చాలా చాలా యూస్ అయ్యాయి. నిజంగా కూడా అందరూ ఏమనుకుంటారంటే పెద్ద పెద్ద వాళ్ళు, సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు, లేకపోతే మీడియా జర్నలిస్ట్ గ్రూప్లో మెంబర్షిప్లు తీసుకుంటే మనకేదైనా ఆపద వచ్చినప్పుడు వాళ్ళంతా మనకు తోడు నిలుస్తారు అనుకుంటారు. కానీ నేను ఇలా అన్నిట్లలో ఉన్నా, కానీ నాకు ఏ ఒక్కరి నుంచి కూడా కాల్ రాలేదు, నాకు ఏ ఒక్కరి సపోర్టు రాలేదు, కనీసం ఎలా ఉన్నావమ్మా అని అడిగిన వాళ్ళు లేరు. బట్ నిజంగా వందల కాల్స్ వచ్చాయి. నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకుల నుంచి వేల బ్లెస్సింగ్స్ వచ్చాయి కామెంట్స్ రూపంలో, లక్షల వ్యూస్ వచ్చాయి మీ నుంచే. ఏం చేసినా నా మనసుకు నచ్చితేనే చేస్తాను, నేను అనుకున్న మార్గంలోనే చేస్తాను. కొంచెం మొండమ్మాయిని, ఎక్కడ కాంప్రమైజింగ్గా వెళ్ళను. ఇలా చేస్తే నీకు అన్ని విధాలా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఎందుకు ఇంత మొండిగా వెళ్తున్నావు అని చాలామంది చాలాసార్లు చెప్పారు. అయినా వినలేదు. ఎందుకంటే నేను తప్పు చేయట్లేదు, నేను ఎందుకు భయపడాలి? నేను చేసే వీడియోకి ప్రూఫ్ ఉంది, నేను మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది. అలాంటప్పుడు అలా కాకుండా ఇంకో విధంగా కాంప్రమైజ్డ్గా ఎందుకు వెళ్ళాలి? ఆ మొండితనమే ఈరోజు మీ అందరి అభిమానాన్ని సంపాదించగలిగితే, నేను చెప్పా కదా కొందరు కనీసం పట్టించుకోకపోవడానికి కూడా కారణమైందేమో, కానీ నేను అలానే మొండిగా ఉంటానండి. నేను నమ్మేవి రెండే సిద్ధాంతాలు, సనాతన ధర్మం, జాతీయవాదం, ఇవి రెండే.
ఎందుకంటే దేశం బాగుంటేనే నా ఇల్లు బాగుంటుంది. నేను ఎంత ఆస్తులు సంపాదించుకున్నా, నేను ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నా దేశం బాగాలేకపోతే అవి ఉండవు. చాలా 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 వాటిల్లో చూశాను. అండ్ వేల సంవత్సరాలు ప్రతి దేశంలో తవ్వుతున్న కొద్దీ బయటపడుతుంది సనాతన ధర్మం. నేను ఒక హిందువును, ఒక ముస్లిం, ఎస్ నేను ముస్లింని, నా మతం వ్యాప్తి చేయడం కోసం నేను ఏమైనా చేస్తా, నా మతం కాని వాళ్ళని కాపీర్లు అనుకుంటా అని ఒకళ్ళు, ఎస్ నేను ఒక క్రిస్టియన్ని, మీకు చేతనైతే మీరు మత మార్పిడి చేసుకోండి, ఎన్ని రకాల ఉన్నా కూడా మా పుస్తకమే గొప్ప అని ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నప్పుడు నేను ఒక హిందువుని అని ధైర్యంగా చెప్పుకోవద్దు, అలా ఉంటే నీకు ఎవ్వరూ సహాయం చేయరు, నీతో ఎవ్వరూ రారు, కొంచెమైనా మారాలి అని నాకు ఎందుకు చెప్తున్నారు అనే మొండితనం, నేను అంతే చెప్పుకుంటాను అనే ఆ మొండితనం మేబీ నన్ను కెరియర్లో ఎదగనివ్వలేదేమో. బట్ మీ అందరినీ మనసులు గెలుచుకున్నా అది చాలు. ఈవెన్ ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కూడా రీజన్ ఏంటంటే, నేను ఇంటికి వచ్చానా లేదా, ఎలా ఉన్నాను అని చాలామంది కాల్స్ చేస్తున్నారు ఆఫీస్ నెంబర్కి, నా పర్సనల్ నెంబర్కి అండ్ మా హస్బెండ్ నెంబర్కి. ఎక్కువ ఫోన్స్ లేకపోతే ఎక్కువ మాట్లాడొద్దని చెప్పారు డాక్టర్స్. ఇంకా కుట్లు కూడా విప్పలేదు, దరిదాపు తొమ్మిది పది కుట్లు పడ్డాయి. అది నెక్స్ట్ మండే ఇప్పుతా అని చెప్పారు. కాబట్టి నేను మాట్లాడట్లేదు అని చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు. ఒక టెన్ సెకండ్స్ అయినా అక్కతో మాట్లాడిచ్చండి అని అడుగుతున్నారట. ఆ అభిమానానికి నిజంగా మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. బట్ నేను ఒక్కొక్కరితో మాట్లాడే సిచ్యువేషన్లో లేను. అందుకే ఈరోజు ఈ వీడియో ద్వారా నేను ఇంటికి వచ్చేసాను. మ్యాక్స్ కనీసం ఒకటి రెండు వీడియోలైనా చేయడానికి ట్రై చేస్తా. ఎందుకంటే నన్ను నమ్ముకొని ఎంప్లాయీస్ ఉన్నారు. నా సర్జరీ కదా అని వాళ్ళకి జీతాలు ఇవ్వకుండానో లేకపోతే ఇంకొకటో చేయకుండా ఉండలేను. వాళ్ళ కోసమైనా రెవెన్యూ కోసమైనా నేను వీడియోస్ చేయాల్సిందే. ఇదివరకన్నా ఎక్కువ చేయలేకపోవచ్చు కొన్ని రోజులు, కానీ పెట్టే ప్రతి ఒక్క వీడియోని చూడండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మీకు మాత్రమే చెప్తాను, ఇంకెవ్వరిని అడగలేను నేను ఇలా. మీరంతా నా కుటుంబం అనుకుంటున్నాను కాబట్టి. ఎప్పటికప్పుడు నా యోగక్షేమాలు నా ఇంట్లో వాళ్ళు ఎలా తెలుసుకున్నారు, నేను సర్జరీలో ఉన్నంతసేపు నా ఇంట్లో వాళ్ళు ఎలా భయపడ్డారో, అలానే మీరంతా కూడా అయినా నేను ఎలా ఉన్నానని తెలుసుకునేదాకా కూడా అంతే కంగారు పడ్డారు. చాలామంది గుళ్ళో పూజలు చేయించామక్క అని చెప్పారు. ఈవెన్ నాకు కిమ్స్ గచ్చిబౌలిలో సర్జరీ జరిగింది. అక్కడున్న సెక్యూరిటీ అన్న మన ఛానల్ ఫాలోవర్. నేను వచ్చేదాకా ఫైవ్ అవర్స్ అన్న పడ్డ టెన్షన్ మా హస్బెండ్ చెప్తే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకేం కావాలి జీవితానికి అనిపించింది.
సో అందుకే చెప్తున్నాను, నేనైతే రికవరీ అయ్యి వచ్చాను. బట్ వీడియోస్కి కొంచెం టైం పడుతూ ఉండొచ్చు, బట్ చేస్తాను తప్పకుండా. ఇలానే ఉంటాను, మారను. నా కష్టాలు, నా ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే నేను గెలుస్తానా గెలవనా అనే ఒక చిన్న భయమో నా దారిని మాత్రం ఆపేస్తాయి అని నేను అనుకోను. చెప్పా కదా కొంచెం మొండిదాన్ని, ఈ మొండిదాన్ని ఇట్లే ఆదరించండి, అభిమానించండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, పెట్టే ప్రతి వీడియోని చూడండి. సెవెంటీన్త్ వరకు అయితే నేను సర్జరీకి వెళ్ళే ముందే వీడియోస్ చేశాను, త్రీ ఫోర్ అలా పడుతూ ఉంటాయి. ఆ తర్వాత కూడా రోజుకు ఒక రెండు మూడు వీడియోస్ అయినా చేయడానికి ట్రై చేస్తాను. చాలా మేజర్ ఇష్యూస్ నడుస్తున్నాయి అని కూడా మా ఎంప్లాయీస్ చెప్పారు. బట్ నిజంగా నేను చేసే కండిషన్లో లేను. ఈవెన్ అన్నం కూడా పూర్తి జావలాగా తినే సిచ్యువేషన్లో ఉన్న, అది ఒక్క పూట, అది నా సిచ్యువేషన్. ఇంతకంటే నేనేం చెప్పలేను. కాబట్టి కొంచెం టైం ఇవ్వండి, బట్ రెట్టింపు ఉత్సాహంతో ఇంకా పవర్ బ్యాక్తో మళ్ళీ వెనక్కి వస్తా. రాగానే అప్పైనా పర్లేదు, ఇంకా అదాల పాతాళంకి ఆర్థికంగా వెళ్ళినా పర్లేదు, ఆఫీస్ తీసుకుంటాను. మీరు అనుకున్నట్టుగానే, మీరు కోరుకుంటున్నట్టుగా నిజాలను నిర్భయంగా చెప్తూ జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడంలో నేను ఒక సమిధలాగా ఎప్పుడు ముందు ఉంటానని చెప్తున్నా. Thank you so much. మరొక్కసారి మీ అందరికీ కూడా, ఇంతకంటే చెప్పడానికి ఏం లేదు, నాకు ఓపిక కూడా లేదు. బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నా. జై హింద్, జై భారత్.